రోజు విష్ణుమూర్తి నారదుడు మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రుడైన భక్తుడు ఎవరు అన్న ప్రశ్న నారదుడికి తలెత్తింది. గుమలాపురం అనే గ్రామంలో నివసించే రైతు రంగప్ప నా భక్తులలో అగ్రగణ్యుడు అన్నాడు విష్ణుమూర్తి. నారదుడు అనుమానంగా చూశాడు. ఎందుకంటే రంగప్ప పేరే అతను ఇప్పటి వరకు విని ఉండలేదు. అందుకని అతను వెంటనే బయలుదేరి గుమలాపురం వెళ్ళాడు. రంగప్ప పనులు గమనించటం మొదలుపెట్టాడు. రంగప్పకు 5 పిల్లలు. భార్య రాధమ్మ పిల్లల్ని పెంచటంతో పాటు ఇంటి బాధ్యతల్ని, వాళ్లకున్న 10 పశువుల బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తుంది. రంగప్ప ఉదయం అనగా పొలానికి వెళ్ళి సాయంత్రం చీకటి పడే వరకు ఉండి తిరిగి వస్తాడు. పొలం పనులు లేని రోజున అతనికి ఇంట్లోనే ఉండి చేయవలసిన పనులు, ఊళ్ళో చేయవలసిన పనులు ఉంటున్నాయి. వీటన్నింటి మధ్య అతడు దేవుడిని రోజు 15 నుంచి 20 నిమిషాల పాటు తలుచుకుంటున్నాడు. రోజూ స్నానం చేసిన తరువాత ఇంట్లోని దేవుడి గూడు ముందు నిలబడి రాముడి పటానికి, Krishna డి పటానికి పూజ చేస్తున్నాడు. ఇదంతా గమనించిన నారదుడికి రంగప్పలో ప్రత్యేకత ఏమున్నదో అర్థం కాలేదు. అతను చేసే సాధారణ పూజలో ఏం గొప్పతనం ఉన్నది? దానికి అంత మెచ్చుకోలు దేనికి? రంగప్పలో ప్రత్యేకత ఏమీ లేదు అని నారదుడు వెనక్కిపోయి Vishnu కు అదే చెప్పాడు. అట్లా కాదు, రంగప్ప రోజంతా పనిలో మునిగి ఉంటాడు. పైపెచ్చు జీవన నావను బాధ్యతతో నడుపుతూ ఉన్నాడు. సంసారపు ఆటుపోట్లు అన్నింటినీ ఎలాగూ అతను భరిస్తున్నాడు. అయినా కూడా అతను తన పరిపూర్ణమైన భక్తితో పూజను ఏనాడు మరువడు. ఏకాగ్ర చిత్తంతో ప్రతిరోజు పూజ చేస్తాడు. అది కొంచెం సేపే అయినా మాత్రం ఏమిటి, అతని కంటే తక్కువ పని ఉండే జనాలు కూడా అతను ఇచ్చేపాటి సమయాన్ని ఆత్మశుద్ధికి ఇవ్వరు అన్నాడు విష్ణుమూర్తి. అయినా సరే నారదుడికి ఆ సమాధానం సంతృప్తినివ్వలేదు. అప్పుడు Vishnu స్వయంగా అనుభవిస్తే తప్ప ఇలాంటివన్నీ సరిగా అర్థం కావు నీకు. ఏదో ఒకరోజు వస్తుంది, ఈ విషయాన్ని నీ అంతట నువ్వే అనుభవపూర్వకంగా తెలుసుకుంటావులే అన్నాడు నవ్వుతూ. తరువాత నారదుడు భూసంచారానికి బయలుదేరాడు. ఏమైందో ఏమో, అక్కడ ఆయనకు ఒక అందమైన యువతి కనపడింది. నారదుడు ఆమెను పెండ్లాడి అక్కడే ఉండిపోయాడు. ఆ పైన నారదుడి మామగారు అతనికి కొంత నేల ఇచ్చారు. నేలను సాగు చేస్తూ నారదుడు మంచి రైతయ్యాడు. మెల్లగా వ్యవసాయంలో కష్టసుఖాలు తెలుసుకున్నాడు. అతని భార్య ఇద్దరి కొడుకులకు జన్మనిచ్చింది. ఇక నారదుడికి పనిభారం మరింత ఎక్కువైంది.
ఈ క్రమంలో అతనికున్న సామాజిక బాధ్యతలు రెట్టింపయ్యాయి. వీటికి తోడుగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయి. కాలం ఎటుపోతున్నది తెలియట్లేదు. ఒక రోజున నారదుడు, అతని భార్య సుధా, వాళ్ళ ఇద్దరు కొడుకులు అందరూ కలిసి వేరే ఊరు వెళ్ళి తిరిగి వెనక్కి వస్తున్నారు. దారిలో ఉండగా విపరీతమైన వాన మొదలైంది. వాళ్ళు తడిసి తడిసి ఊరి చివరనున్న వాగు దగ్గరికి చేరుకునేసరికి మామూలుగా నీళ్లంటూ ఉండని వాగు ఈరోజు మహా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. నలుగురు వాగు దగ్గర కొంచెం సేపు ఆగి చూశారు. కానీ ప్రవాహం తగ్గట్లేదు. ఇంట్లో పరిస్థితి ఎలా ఉన్నదో ఏమో. కొన్ని గంటలు అలాగే వేచి చూసిన మీదట కూడా నారదుడు ఆగలేకపోయాడు. ఇద్దరు కొడుకుల్ని భుజాన ఎత్తుకున్నాడు. భార్య సుధను తన వెనకే నడవమన్నాడు. జాగ్రత్తగా వాగులోకి దిగి నడవటం మొదలుపెట్టాడు. ఇంకా వాగు నడుముకు చేరుకున్నాడో లేదో కాళ్ళకి ఏదో చుట్టుకున్నట్లయితే బోర్లా పడిపోయాడు. నీళ్లల్లో పిల్లలిద్దరూ ఒక్క క్షణకాలంలో కనుమరుగయ్యారు, కొట్టుకుపోయారు. నీళ్లల్లో పడి అదే సమయంలో పట్టుతప్పిన సుధా జారి నీళ్లల్లో పడిపోయింది. చేయి అందించేలోగా ఆమె ఆ ప్రవాహంలో కొట్టుకుపోయింది. నారదుడొక్కడే అతి కష్టం మీద ఒడ్డుకు చేరుకోగలిగాడు. దుఃఖంతో నిస్పృహతో అతని గుండెలు అవిసిపోయాయి. అయ్యో భగవంతుడా, ఏమిటి విపరీతమని బిగ్గరగా ఏడ్చాడు. ఆ క్షణాన Vishnu ప్రత్యక్షమై నారదునిని తట్టి లేపాడు. నారదుడు ఒక్కసారిగా ఉలిక్కపడి మాయ తొలగిపోయినట్లుగా మేల్కొన్నాడు. ఒక్కసారిగా అతను అనుభవించిన కష్టసుఖాలను తలుచుకుని సిగ్గుపడ్డాడు. నారదుడు ఆ వలయంలో చిక్కుకుని ఒక్కసారి కూడా భగవంతుణ్ణి స్మరించలేదని కూడా గుర్తొచ్చింది. నారదుడికి రంగప్ప నిజంగానే గొప్ప భక్తుడు అని అనుభవపూర్వకంగా తెలియవచ్చింది. ఆ విధంగా విషయాన్ని గ్రహించిన నారదుడు సంశయరహితుడై విష్ణుమూర్తి ముందు సాగిలపడ్డాడు. ఆ జగన్నాటక సూత్రధారి అద్భుత లీలను తలుచుకుంటూ వీడియోని ఒక లైక్ చేసేయండి. మరొక ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం.